Hi friends, welcome to our channel అండి. ఒక లైక్ చేసి వీడియో చూడండి. నామినేషన్స్ అంతా కూడా Bharani Bharani Bharani. పాపం చేతులతో ఏదంటారు తలతో మొత్తంతో కామనర్స్ భరణిని ఇలా పైకి లేపుతున్నారు అనిపించింది నాకైతే. మామూలుగా కాదు, బీభత్సంగా లేపేస్తున్నారు. అసలు కామనర్స్ కి కామన్ సెన్స్ లేదు అన్న విషయంలో ఇదే ఫస్ట్ పాయింట్.
అంటే ఏదో
immanuel రాగానే ఫస్ట్ నామినేషన్స్ లో చెప్పిన మాట ఏదైనా ఉంది అంటే, అయ్యా ఒకళ్ళు కనుక చేస్తే ఇద్దరు చేస్తే చలో మన అందరూ ఒకళ్ళే చేయమాకండి అయ్యా.
అది ఎవరికి చెప్పాడు?
అది వీళ్ళకి చెప్పారు.
సెలబ్రిటీలు చెప్పాడు.
పాపం వాళ్ళకి చెప్పలేదు కదా పాపం, తెలియదు అనుకుంటా వాళ్ళకి, వాళ్ళు బిగ్ బాసే చూడరు అనుకుంటా వాళ్ళు.
జనరల్‌గా ఆడియన్స్‌కి ఇంకా Bharani మీద ఒక పెద్ద ఒపీనియన్ రాలా. Bharani ఏదో సైలెంట్‌గా ఉన్నాడు. ఏదో కొద్దిగా మంచిగా ఉన్న ప్రయత్నిస్తున్నాడు అంతే. ఏదో ఒక్కసారి మాత్రం వాయిస్ రైజ్ చేసేసి కొద్దిగా కనపడ్డాడు అంతే. అక్కడి నుంచి ఎక్కడో మొత్తానికి ట్రిగ్గర్ అయ్యారు వాళ్ళు. ఆహా! వాయిస్ రైజ్ చేస్తున్నాడు Bharani, వాయిస్ గట్టిగానే వస్తుంది సౌండు. కొన్ని కొన్ని విషయాల దగ్గర Bharani మీద కొంత వాళ్ళకి ఇది వచ్చేసింది. కానీ వాళ్ళు మరి ఎన్ని షోలు చూసి వచ్చారు, ఇన్ని సీజన్ల మీద ఐడియా ఉంది. వాళ్ళు ఎందుకని బిగ్ బాస్లో హైలైట్ మర్చిపోయారు? ఎంతసేపటికి నామినేషన్లు మండే వస్తే మాట్లాడాలి, బాగా మాట్లాడాలి, బాగా మాట్లాడాలి, బాగా ప్రిపేర్ అయ్యి వచ్చారు.
<laughs>
అసలు బ్రహ్మాండంగా ఉంది అది. కానీ అందరం కలిసి ఒక్కళ్ళనే చేస్తున్నాము, ఇది ఎలా బయటికి వెళ్తుందా అన్నది మాత్రం అర్థం చేసుకోలేదేమో. మొత్తానికి Bharaniకి మంచి మంచి ఎందుకు సార్ అట్లా అంటారు అనుకోవచ్చు మీరు.
మంచి ఎపిసోడ్ నాకు తెలిసిన.
అంటే వాళ్ళు చెప్పేవన్నీ దాంట్లో కొంత రైట్లు ఉన్నాయి కదా.
రైట్లు కాదండి, నేను వాళ్ళు చెప్పేది స్టేజ్ మీద ఉన్న విషయాన్ని తిప్పి తిప్పి పిప్పి చేసి దాన్ని ఎందుకు తీసుకొస్తున్నారో ఈ రోజు కూడా అర్థం కావట్లా. మీరు మెల్లో వేసుకుని రావచ్చు కదా, ఒక స్టంట్ లాగా చేశారు, మీకు స్టంట్ లాగా ఎందుకు చేశారు అని అడుగుతారు. ఇప్పుడు లాస్ట్ శ్రీజ కూడా అదే మాట మాట్లాడి, అవే నేను ఇప్పుడు పాయింట్ టు పాయింట్ చెప్తా, మీరు చెప్పండి. ఇప్పుడు మీరు క్లియర్ గా చెప్పాలి.
ఏది ఇదే పాయింట్ మనీష్ చెప్పాడు, ఇవే పాయింట్లు ప్రియా చెప్పింది, ఇదే పాయింట్లు హరీష్ చెప్పాడు, మళ్ళీ అవే పాయింట్లు శ్రీజ.
యా, హరీష్ చెప్పారు, ప్రియా చెప్పలేదు ఆ పాయింట్.
పాపం సంజనా గారు నిద్ర వస్తుంది, ఆకలేస్తుంది అమ్మాయి, ఇవే పాయింట్లు కదా అంటే లేదు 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 నా నామినేషను
2 గంటలైనా 3 గంటలైనా నేను చెప్పాల్సిందే. నా నెక్స్ట్ పాయింట్ వచ్చేసి, మీరు ఆ బాక్స్ లో ఎందుకు తీసుకురావాలి? మీరు మెల్ల వేసుకుని రావచ్చు కదా, లేకపోతే జ్యువెలరీని లగేజ్ తేవచ్చు కదా.
ఇంతకీ వేసుకురావడం తప్ప, అలా తీసుకురావడం మూలంగా ఆయనకి ఏమైనా అడ్వాంటేజ్ జరిగిందా, లేకపోతే వాళ్ళు అతను వేసుకురావడం మూలంగా వీళ్ళకి వచ్చిన నష్టం ఏంటి?
అసలు అలా చేసినందుకు
బీబీ టీంకి లేని ఇది వీళ్ళకేంటి అసలు? ఇంకో విషయం ఏంటంటే వీళ్ళందరూ చెబుతూ ఉంటే మేబీ ఒకళ్ళు చెప్తే భలే ఉంటది, ఒక్కళ్ళు చెబితే ఆ పాయింట్ ఆలోచిస్తాం మనం, ఏమని అది కరెక్టే కదా అనిపించవచ్చు.
<coughs>
10 మంది నలుగురు కలిసి ఐదారు కలిసి అందరూ ఒకటే పాయింట్ చెబుతూ ఉంటే అది ప్రిపేర్ వచ్చినట్టు ఉంటది.
<laughs>
నెంబర్ 1 ఇంకోటి ఏమనిపిస్తుంది అంటే నిజంగానే Bharani ఇన్ని చేశాడా?
అదే అర్థం కాదా?
మనం చూసామా? నిజంగా నా భరణికి ఇంత ప్లానింగ్ ఉందా? Bharani ఇంత ఊహించుకొని అక్కడ చేశాడా? అంటే ఎలా ఉంటుందంటే అక్కడ హెల్యూసినేషన్ అంటారన్నమాట. అంటే వీళ్ళు అక్కడ ఉంటే వీళ్ళు ఏం చేస్తారో అలా ఆలోచించుకొని ఒక ఇమాజినేషన్లో పెట్టుకొని, నువ్వు ఇది చేసావు, నువ్వు ఇలానే చేసావు, నువ్వు దీనికోసమే చేసావు అని వీళ్ళు అక్కడ ఉంటే వాళ్ళు ఏం చేస్తారు అనుకుని వీళ్ళు చెప్పడం అనమాట.
కానీ ఇక్కడ హరీష్ దగ్గరకు వచ్చేటప్పటికి ఫుల్ రేజ్ అయిపోయారు Bharani గారు, మామూలుగా కాదు. చూసాంగా ఈ వీకెండ్ నీ పరిస్థితి ఏమో చూసారా, మాస్క్ కాస్త ఊడి కింద పడింది, అదని ఇదని ఆయన ఎన్ని మాటలు అన్నారంటే, నీకు చెప్తా గుడ్డు మ్యాను, నువ్వు గుడ్డు ఇది కాదు, నువ్వు గుడ్డు మ్యాను, నువ్వు చూపిస్తా ఇప్పుడు నీ చిట్టా అంతా బయట పెడతా, నువ్వు ఎంత ఏం చెప్పా క్లియర్ గా చెప్తా. నేను కేక్ వస్తాను బయట కూర్చుంటే వాళ్ళందరికీ చెప్తున్నా అంటే ఆయన ఏం చెప్పాడో తెలుసా, వాళ్ళు అక్కడ వాళ్ళందరూ కూర్చోబెట్టి ఆయన చెప్పలా, immanuel ఏమంటున్నాడు, వాళ్ళందరూ కూడా నామినేషన్స్ వేసేటప్పుడు అందరు అనుకోని వేశారు, వాళ్ళందరూ మనల్ని ఇరికిచ్చారని మనందరినీ ఇరికిచ్చారు అన్న మాట అక్కడ అల్లా ముందు ఇమాన్యువలే చెప్పాడు.
అక్కడ Bharani ఏమనలే అసలు.
తర్వాత Bharani మేబీ ఆయన వచ్చినప్పుడు అందుకున్నాడేమో, అక్కడ చెప్పరా.
Bharani ఏమన్నాడంటే వాళ్ళందరూ కొద్దిగా ప్రిపేర్ అయితే ప్లానింగ్ గా వచ్చారు.
మనం కూడా ఈసారి ప్రిపేర్ అయి ఉండాలి ఏ చేసినా కానీ. కానీ అస్సలు నామినేషన్స్ గురించి వాళ్ళు ఎవ్వరు మాట్లాడుకోలేదు. వీళ్ళని చేయాలి నా immanuel చెప్పాడు ఆల్రెడీ, మీరు ఎవరు చేస్తున్నారో మాకు ఎవరికి చెప్పొద్దు, ఎవరు చెప్పకూడదు కూడా.
సరే, గుడ్డు విషయం ఏంటి అసలు? ఈ గుడ్డు విషయం ఏంది?
అసలు అది పాపం వాళ్ళు ఆమె తీసుకెళ్ళిన విషయం వీళ్ళ ఇద్దరికి తెలియదు. ఈమె ఏం చేశారంటే సంజన తీసుకెళ్లి వాళ్ళ రూమ్ లో ఏదైతే సెకండ్ హౌస్ ఉంటుందో లోపల అక్కడ కూర్చొని ఆమె తింటున్నారు. ఆ తెలియ కూడా తినాలని ఆడ తింటుంటే సడన్ గా ఎవరు వస్తారు, మా Tanuja వస్తది. Tanuja సడన్ గా చూసేసిద్ది. చూసేసిందంటే ఏంటి ఇప్పుడు వెళ్ళి వాళ్ళకి చెప్తావా, ఇప్పుడు వాళ్ళకి వెళ్ళి చెప్తావా అంటే నేను మాత్రం చెప్పనండి. కానీ అంటే వీళ్ళు తీసుకెళ్లి వాళ్ళ చేతికి ఇచ్చినట్టు వీళ్ళంతా మూకుమ్మడిగా కలిసి ఆ ప్లాన్ వేసి గుడ్డు తిన్నట్టు వాళ్ళు వ్యవహరిస్తున్నారు. నేను అందుకనే అన్నా, నాకు సార్ గుడ్డు విషయం ఎందుకు చెప్పలేదు, వీళ్ళిద్దరికి ఎంతవరకు తెలుసా అని చూపించాల్సింది వీడియో అని. ఇప్పుడు కూడా మనకు ఆ వీడియో మనకు చూపించలా, లైవ్ లో చూపించలేదు, ఎపిసోడ్ లో చూపించలేదు.
ఇంతకీ తర్వాత Bharani ఏం చెప్తాడు? నాకు ఆమె ఏదో అందిగా నాకు తెలియదు అని చెప్తాడా? నిజంగా ఏం చెప్తాడు Bharani?
Bharani ఏమంటారు, ఆమె ఏదో చూపించింది తింటున్నాను నాకు తెలియదు అసలు ఆమె ఏం తినిద్దో ఏదో. కానీ Tanuja వచ్చి చెప్పేటప్పుడు Tanuja చెప్తా అంట Bharani, వీళ్ళందరూ ఇలా అడుగుతున్నారు కదా ముందు చెప్పేద్దాం ఇచ్చేద్దాం అని అంటే, వద్దు సార్ వద్దు సార్ మన మీద వస్తుంది, వద్దు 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 మా ఇచ్చేసుకోవద్దు, మనకెందుకు మనం సైలెంట్ గా ఉందాము అని చెప్పేసి వాళ్ళు ఇచ్చేసారు. ఆమెకేంటి అని అంటే ఆమె తాత వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ 5 months baby ఉన్న ఏ ఆడపిల్లకైనా తెలిసిన వ్యక్తి తెలిసిన విషయం ఏంటంటే ఆకలి ఎక్కువగా వేస్తుంది ఆ మదర్ కి, ఫీడింగ్ మదర్ కాబట్టి ఆకలి ఎక్కువగా ఉంటది.
అసలు ఇంకొకటి ఏంటంటే తెలిసింది ఎందుకు చెప్పాలి?
అదే అసలు చెప్పలేదని వీళ్ళ మీద రేజ్ అవ్వాల్సిన అవసరం,
చెప్పాల్సిన అవసరమే లేదు. అది వాళ్ళ గేమ్, అది గేమ్ ప్లాను.
వాళ్ళు పడ్డారు ఆమె మీద.
ఆ! అది ఇంకోటి, నువ్వు మీరందరూ కలిసి కూర్చొని మాట్లాడుకుంటున్నప్పుడు చేసిన ఇదైతే తప్పు కాదా? వాళ్ళందరూ గనక చేయకపోతే ఇదా? ఇంకోటేందంటే వీళ్ళందరిలో గమనించిందేందంటే ఇవాళ మనీష్ కావచ్చు, హరీష్ కావచ్చు, ప్రియా కావచ్చు, వీళ్ళు కొన్ని కొన్ని మాటలంటున్నారు.
కళ్యాణ్.
ముఖ్యంగా హరీష్ గారు గాని కొన్ని మాటలంటున్నారు. ఏమంటంటే జనాలకు తెలియాలి నీ గురించి. అసలు నీ ప్రపంచం మొత్తం నీ బట్టబయలు చేయాలి కదా!
ఆ!
విను ఫస్ట్ నువ్వు. డిఫెన్స్ చెయ్యి నువ్వు ఇక్కడ. ఎక్కడికెళ్తున్నావు నువ్వు? నీ గురించి అందరూ చూడాలి కదా!
అందరూ చూడరు అంటే లైవ్ అని చెప్పేసి ఆయన చెప్తుంటే Bharani అంటే లైవ్ లో కూడా ఈ పాయింట్స్ అసలు ఏవి చూపించరు, ఈ రోజు కోసం వెయిట్ చేస్తున్నాము అంట.
హ్మ్. ఆ! నువ్వు అంటే అంటే అక్కడ ఏంటి విషయం ఏంటి? అబ్బో! అసలు మేము కాబట్టి కనిపెట్టాము. సీబీఐ, సీబీఐడి ఎంక్వైరీ చేసుకొని అసలు ప్రపంచం మొత్తం ఇప్పుడు నువ్వు చేసిన దాని వల్ల బిగ్ బాస్ హౌస్ మొత్తం నాశనం అయిపోతుంది ఇక్కడ. అసలు నువ్వు చేసింది ఎంత పెద్ద తప్పో నేను చెబుతున్నాను. అసలు నువ్వు ఎలాంటి మనిషివంటే నీ వల్ల సొసైటీయే కాదు ప్రపంచం మొత్తం కూడా నీలాంటోడు ఉండకూడదు అనే ఒక ముద్రని ఎవరు వీళ్ళందరూ కలిసి ఏది ఎలాంటి స్టేటస్ లేదు నిజంగా.
ఎలా వేస్తా ఆ! <chuckles>
కామనర్స్ అంటే ఏంది? ఓకే. మనకు స్టేటస్ ఉండదు, ఎలిజిబిలిటీ ఉండదు. కానీ మనమే అంత ప్రౌడ్‌గా ఉంటే, మనం చెప్పేదే ఇంత అనుకుంటే, అసలు మనం తప్ప ఇక ప్రపంచంలో ఎవడు మంచోడు కాదా అనుకునే ఒక వ్యక్తిత్వం ఉండబట్టే మనం ఇలా ఉండగలుగుతున్నాం. అక్కడ అవతల వ్యక్తులు తప్పులు ఉండుండొచ్చు. అవతల వ్యక్తి తప్పులు చేసుండొచ్చు. కానీ వాళ్ళు ఒక సెలబ్రిటీ అయ్యి ఉండొచ్చు. కానీ నీ దగ్గర ఎలా ఉంటున్నారు వాళ్ళు వచ్చి?
అదే అంటుంది.
ఉండలేక, అంటే వాళ్ళకి మాటలు రాక, లేకపోతే నువ్వు ఒక మాట అంటే తిరిగి అనలేక, నీకే లైఫ్‌లో చిన్న ఇన్సిడెంట్ చూసే నువ్వు జనాలు నిన్నేదో ఒక మాట అన్నారు. 4 రోజులు నువ్వు ఫుడ్ తినలేదే. వాళ్ళని సోషల్ మీడియాలో వచ్చిన దగ్గర నుంచి కొన్ని సినిమాల్లోనో, షేర్‌లోనో ఎక్కడ పడితే అక్కడ వాళ్ళని, వాళ్ళ ఫ్యామిలీస్‌ని ట్రోల్ చేస్తూ విపరీత అటాక్ చేస్తారు. అవన్నీ తట్టుకొని ఈ స్థాయికి వచ్చిన వాళ్ళ ముందు నువ్వెంత? ఆఫ్టర్ ఆల్ నువ్వు. నో డౌట్ నువ్వు.
అదే.
ఆఫ్టర్ ఆల్ నువ్వు అంతే. ఎందుకంటే నీ లైఫ్‌లో జరిగి ఉండొచ్చు నీకు. ఎంతమంది జరగట్లేదు. ఓ 100 కోట్ల, 120 కోట్ల భారతదేశ జనాభాలో ఒక్కొక్కరి స్టోరీ చూస్తే అసలు మనం దేనికి పనికిరాం మనం. మనం దేనికి పనికిరాం అన్నమాట. అంత ఇబ్బంది పడ్డా కూడా నువ్వు నీ నీ వాయిస్‌లో నా అంతటోడు లేడు. నేను మాట్లాడితే నువ్వు మాట్లాడలేవు. అబ్బో! నేను ఇరగదీస్తాను అనుకునే నువ్వు అనుకుంటుంటే
అసలు నేనైతే మిస్టర్ పర్ఫెక్ట్, నాకు మించిన వాడు ప్రపంచంలో ఎవరు లేరు అని అనుకుంటే,
నువ్వు నీకన్నా పెద్ద స్థాయిలో ఉన్నాడు. నీకన్నా పెద్ద పెద్ద మనుషుల మధ్యలో ఉన్నాడు. డౌన్ టు ఎర్త్ ఉన్నాడు. వాయిస్ రైజ్ చేయట్లేదు. నీకు కరెక్ట్‌గా నిలబడి మాట్లాడుతున్నాడు. అలాంటప్పుడు ఎవరి క్యారెక్టర్ మంచిది?
ఆయన వాటేసుకొని వెనకాల వీపు మీద కొట్టే దాంట్లోనే అర్థమైపోతుందంట ఆయనకి ఏది ఎంత ఫేక్ గా ఎంత నటన చేస్తున్నారా అన్న విషయం అర్థమైపోతుందంట.
ఎవరు మంచి వాళ్ళు? హ్మ్. ఇప్పుడు నువ్వంతట నువ్వే అడుగుతున్నావే, 4 రోజులు చూసి నా వ్యక్తిత్వం మీకు అర్థం కావటం లేదా? అసలు నా మనస్తత్వం మీకు అర్థం కావట్లేదా? అసలు నేను ఫుడ్డే తింటలేదు మీకోసం. నా కళ్ళమ్మట నీళ్లు చూస్తలేదా? అసలు మీరు నన్ను ఎలా అండర్ ఎస్టిమేట్ చేస్తారు అని చెప్పి 4 రోజులకే నువ్వు ఇంత రియాక్ట్ అయ్యావే. 40 ఏళ్ల ఇండస్ట్రీలో నుంచి ఆయన చూస్తున్నారు. ఆయనకి ఎంతమంది ఫ్యాన్స్ ఉండుంటారు? ఎంతమంది ఆయనకి శ్రేయోభిలాషులు ఎంతమంది ఉంటారు? ఎంతమంది దగ్గరగా చూస్తుంటారు? ఆఫ్టర్ ఆల్ 4 రోజులేగా నువ్వు చూసింది అసలు. ఆ మనిషిలో నువ్వు అంటే మనుషుల్లో ఫేక్ నువ్వు అంటే మనుషులు ఫేక్ కాదు. అసలు నీ ఆలోచనలోనే ఫేక్ ఉంది. అంటే నువ్వు చూసే చూపులో ఆలోచన, నీ ఆలోచన విధానంలోనే ఉంది. అసలు నీకు మంచే కనపడతలా, మనిషికి మంచి కనపడతలేదు. అసలు స్నేక్ అంట.
సో నీ అంత స్నేకే లేడంట.
స్నేక్ గారు అసలు ఆయన అసలు నాకు కొన్ని కొన్ని సిచ్యువేషన్ అసలు అగ్ని పరీక్ష అయిపోయిన తర్వాత లాస్ట్ లో శ్రీముఖి అతను అసలు ఎందుకు వచ్చింది శ్రీముఖి, ఎందుకు సెలెక్ట్ చేసిందా అన్న స్టేజ్ తీసుకెళ్ళిపోయాడు. ఇంకో విషయం ఏంటంటే కామనర్స్ ఎంటర్ అవుతున్నారు, వీళ్ళు గనక మంచిగా ఆడితే కామనర్స్ విన్ అవుతారు. కామనర్స్ ఒక మనం రివ్యూ ఇచ్చేటప్పుడు కూడా కామనర్స్ చాలా బాగా చెప్పాలి, ఇంకా వాళ్ళు బాగా ఆడితే ఇంకా బాగా చెప్పాలి. ఎవరికైనా ఒక ఇదిగా ఉంటది కదా, సెలబ్రిటీ కాదు కామనర్స్ ఎవరు ఆడితే వాళ్ళకి, కానీ ఒక మనలో నుంచి వచ్చారు వీళ్ళు, మనలాంటి వాళ్ళు అన్న ఒక ఆలోచన ఉంటదిగా. కానీ వాళ్ళ హౌస్ లో వచ్చిన కాడి నుంచి ఈ రోజు కామనర్స్ ఎంత కామనర్స్ వరస్ట్ అనిపించుకునే పరిస్థితి తీసుకొచ్చుకున్నారు మీరు. కేవలం మీ యాటిట్యూడ్, వాళ్ళు నామినేట్ చేస్తుంటే వెనకాల వాళ్ళ వాళ్ళ ఎక్స్ప్రెషన్స్ చూడాలి. నిజంగా నేనైతే కేవలం నేను ఆయన వెనకాల ఉన్న ఎక్స్ప్రెషన్స్ ఏ చూస్తాం, ఎందుకంటే మాకు మండిపోతా ఉంటది వాళ్ళ ఎక్స్ప్రెషన్స్. ఈ సీజనే కాదు, మేము ప్రతి సీజన్ లో కూడా వాళ్ళు సేఫ్ అయినప్పుడు, అలాగే వాళ్ళని నామినేట్ చేసేటప్పుడు, వాళ్ళ పాయింట్స్ చెప్పేటప్పుడు వెనకాల వాళ్ళు పక్కన వాళ్ళు ఎంజాయ్ చేస్తారే, అది ఎప్పుడు చేయకూడదు. అది ఎప్పుడైనా చేశారంటే వాళ్ళని కించపరుస్తున్నట్టు లెక్క. ప్రియాకి తను నామినేట్ చేయొచ్చు, తను ఏ విధంగా అయినా చేయొచ్చు, తను ఏ విధంగా అయినా మాట్లాడొచ్చు. కానీ ప్రియాని ఎవరు నామినేట్ చేయకూడదు. నామినేట్ చేశారంటే మొహం అంతా ఇది చేసేసి ఇదిలిచ్చేసేసుకొని ఆమె ఎవరు Bharani గారు చేసినప్పుడు అమ్మ ఇదిలిచ్చుకుని వెళ్ళిపోయి కూర్చుంది అంట, వీళ్ళు నెంగిలంట అదంట. ఆయన నిజంగానే మీరు వేశారని ఆయన దగ్గర పాయింట్ లేకపోతే ఎత్తుక్కొనే వేసాడు అనుకుందాం, సరే సపోజ్ అలాగే అనుకుందాం, ఆయన ఏదో చెప్పాడు కదా అయిపోయింది, మీరు వేసారు కదా, మీరు మరి ఏ పాయింట్ లేకుండా ఏదేందో పాయింట్లు ఎత్తుక్కొని వచ్చి అసలు ఆ మనిషి అయితే నా అంత మామూలు మొగోడు లేడు, నా అంత మామూలు ఇది లేదు, ఏది అన్ని మైండ్ లో క్యాలిక్యులేషన్స్ అన్ని వేసేసేసుకున్నా నేను, నువ్వు నిజంగానే ఇలాంటి ఆయన నువ్వు కాదు కాదు అసలు బాక్స్ ఎందుకు తీసుకొచ్చావు చెప్పు. ఇప్పుడు శ్రీజ అడుగుతుంది, ఇవన్నీ కాదండి, మీరు బాక్స్ ఎందుకు తీసుకొచ్చారు, అసలు బాక్స్ చేతిలో పెట్టుకున్నావు లగేజ్ లో పడేసుకొని. ఆయన ఏమన్నాడు, అది లగేజ్ లో పడేసుకొని తీసుకొచ్చే వస్తువు కాదు, అది నాది. అంటే ఇప్పుడు కూడా మీ జేబులోనే ఉందా, మీ బాడీలో పార్ట్ కదా, మీ జేబులో ఉందా, లేకపోతే మీ లగేజ్ దగ్గర పెట్టుకున్నారా అని చెప్పి అడుగుతున్నారు. అంటే ఏంటి అంటే మీకు ఒక్కళ్ళకే ఫీలింగ్స్, మీకు ఒక్కళ్ళకే పర్సనల్స్. అంటే తను తెచ్చుకున్నాడు ఎవరు, మనీష్ వాళ్ళ ఫాదర్ టీ షర్ట్ తీసుకొచ్చుకున్నాడు, వాళ్ళ ఫాదర్కి ఇవ్వాలని ఒక టీ షర్ట్ తెచ్చుకున్నాడు, అది మాత్రమే ఎమోషనల్, ఈయన ఎమోషనల్ కాదు.
ఇక్కడ ఏం లేదు, సింపుల్ ఏమంటే వాళ్ళు ఎలా తయారయ్యారంటే ఒక చిన్న స్ట్రాటజికల్ ఫాలో చేస్తున్నారన్నమాట. మేము చెప్పేది మీరు వినాలి, మీరు చెప్పేది మేము వినం, మేము చెప్పేది రైటు, మీరు చెప్పేది ఫేక్. అలానే ఏంటంటే అవతల వాళ్ళు పాయింట్స్ చెప్పేటప్పుడు దాన్ని ఏం చేస్తారంటే ట్రిగ్గర్ చేస్తున్నారన్నమాట. అసలు మీ పాయింట్సే వ్యాలిడ్ లేదు, అసలు మీరు నథింగ్, అసలు మీ మాటలో పసలేదు, మీ దాంట్లో ఇది లేదు అని ఒక రకమైన అటాక్ చేసేసి అవతల వ్యక్తిని డిఫెన్స్లో పడేయడం నేర్చుకుంటున్నారు. ఇదంతా ఎక్కడి నుంచి వచ్చింది?
ఇంతకు ముందు సీజన్‌లో మన బిందు మాధవి వాళ్ళు గాని, లేకపోతే నామినేషన్స్‌లో ఉన్న ఫైర్ ఉంటదన్నమాట. ఆ ఫైర్‌ని నేర్చుకొనొచ్చి అసలు మనం అవతల వాళ్ళు చెప్పిన పాయింట్ డైల్యూట్ చేయాలంటే అటాకింగ్ మోడ్‌లోకి వెళ్ళాలి. అటాకింగ్ మోడ్‌లోకి వెళ్తే డిఫెన్స్‌లోకి వెళ్ళిపోతారు. ఆ పాయింట్‌కి స్ట్రాంగ్ ఉండదు.
<giggles>
అసలు మనం వాళ్ళ మాటలే వినకూడదు. ఒకవేళ చేసినా కూడా దాన్ని మనం మాయ చేసేయాలి. ఇలాంటివన్నీ నేర్చుకొని వచ్చారు వీళ్ళందరూ. అది చూసి ఇప్పుడు మనకేమనిపిస్తుంది అంటే, అబ్బా! ఏంట్రా ఈ యాటిట్యూడ్ అసలు అని ఒక మనకు లుక్ వచ్చేస్తది.
హరీష్‌కి మంచి టగ్ ఆఫ్ వార్ ఇచ్చి చెప్పింది ఎవరైనా ఉన్నారు అనంటే రీతు. అసలు మామూలుగా ఇవ్వల ఆన్సర్ ఇవ్వటానికి. ఆయన ఎత్తిన రేజ్ చేసిన వాయిస్ గాని, ఆయన మాట్లాడిన వాయిస్ ఇది చూస్తే అక్కడ ఎదుటి వ్యక్తి ఏ ఆడపిల్లైనా ఏడ్చేసిద్ది. ఆ అమ్మాయి ఎక్కడ ఆయనకి తగినట్టు ఆయన వాయిస్ వేస్తే దానికి డబుల్ వాయిస్ రేజ్ చేసి అమ్మాయి చెప్పింది.
ఎవ్వరు భయపడరు. ఆయన ఏమనుకుంటున్నాడంటే, అబ్బా!
హ్మ్. నా వాయిస్ వేస్తే
నేను నోరు తెరిస్తే భయపడు వాళ్ళు Tanuja బయటపడింది. ఆయన Tanuja ఏ అంది. 2 నిమిషాలు పట్టదు.
హ్మ్.
ఎవ్వరు ఓపిక పట్టరు. ఎవ్వరికి సెల్ఫ్ ఉంటుంది. నీకొక్కడికే సెల్ఫ్ కాదు. నువ్వు ఇంకా స్ట్రాంగ్ కాదు. నువ్వు వీక్ అసలు. You are the weak అంతే.
అది ఇప్పుడు అర్థమవుతుంది గదా!
You are the complete weak పర్సన్‌వి. నువ్వు కొని తెచ్చుకున్న ఒక యాటిట్యూడ్ తెచ్చుకుంటున్నావు అంతే. నీలో ఉన్న ఒక సెన్సిటివ్ హార్ట్‌ని, మంచితనాన్ని చూపించలేక, ఇది చూపించాలా, అది చూపించాలో అర్థం కాక, కంటెంట్ క్రియేట్ చేయాలో ఆగిపోవాలో తెలియక, ఈ రోజు మళ్ళీ ఎక్కడ ఆగిపోతాను అని చెప్పేసి నామినేషన్స్‌లో మళ్ళీ నేను ఇప్పుడు ఇక్కడ లేకపోతే ఇబ్బంది పడతానని సడెన్‌గా నీలో తెచ్చుకున్న ఒక క్వాలిటీ తప్ప.
హ్మ్.
ఇంకొకటి ఏంటంటే అందరూ మనుషుల్ని ఒకే రకమైన గాడికి కట్టేయకూడదు ఎప్పుడు. ప్రతి మనిషిలోనూ సెల్ఫ్ ఉంటుంది. ప్రతి మనిషిలో ఫైర్ ఉంటుంది. మనం నోరు తెరిస్తే పెద్ద విలువే ఉండదు. మనం అరుపుకి ఎదురు అరిచాడు అనుకో, మనకు పెద్ద విలువే ఉండదు. అందులో ఆడవాళ్ళు ఇంకా అంటే లేడీస్ కనుక ఇంకొద్ది బాగా ఎగబడ్డారనుకో, అసలు మనకి వాల్యూ కూడా ఉండదు అక్కడ.
<giggles> అసలు immanuel మీద ఎలా ఎళ్లారు అసలు హే! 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 అని చెప్పేసేసి ఆ అబ్బాయి చెప్పి ఎక్కించి చూపించారు ఆ రోజు. ఆయన నేను ఇలా చేయను, ఇలా చేయను. ఆయన చేసిన తప్పే. మళ్ళీ నేను తప్పు చేయలేదని చెప్పేసి మళ్ళీ ఆయన చాలా క్లియర్‌గా క్లీన్ చిట్ ఇచ్చేసుకుంటాడాయన.
జనరల్‌గా ఎలా ఉంటదంటే అక్కడ, అంటే మనకి ఇప్పుడు వీళ్ళు చేస్తున్న తప్ప ఇదేంటంటే, వాళ్ళు వీళ్ళు గనక ఒకే రకమైన స్టేటస్ కలిగిన వాళ్ళైతే మనం కన్ఫర్మ్‌గా ఎవరో ఒకళ్ళని మనకు.
ఆ!
ఇక్కడ ఏమైపోయిందంటే వీళ్ళు కామనర్స్, ఇటు పక్క సెలబ్రిటీలు. జనరల్ మనం ఏమనుకుంటాము, సెలబ్రిటీలు ఆధిపత్యం చూపిస్తారేమో, సెలబ్రిటీలు ఎక్కడ అహంకారం చూపిస్తారేమో, సెలబ్రిటీలు ఎక్కడైనా చిన్న చూపు చూస్తారేమో, వీళ్ళు తొక్కేస్తారేమో అని ఒక చిన్న మనకు ఫీలింగ్ ఉంటుంది.
ఆ!
అలా కలిగితే మనం ఏం చేసేవాళ్ళం, కంప్లీట్గా వారు వన్ సైడ్ చేసేసి వీళ్ళ వైపు ఉండేవాళ్ళం.
అవును.
ఇప్పుడు అది ఏమైపోయిందంటే రివర్స్ అయిపోయింది. అది రివర్స్ ఎలా అయిందంటే, వీళ్ళు బాగా ఆడుతున్నారా, భలే ఆత్మాభిమానంగా ఉన్నారు, అసలు ఇలా ఉండాలి, వాళ్ళు ఎక్కడ తగ్గకూడదు వాళ్ళ కింద అనుకునే తత్వం రావటంలా మనకి. మనకేమొస్తుంది, ఏంటి ఇంత ప్రౌడ్గా కనపడుతుంది ఏంది, ఇంత హెడ్ వెయిట్ ఏంది అసలు, ఇంత ఇంత రెచ్చిపోతున్నారు ఏంది వాళ్ళ మీద అని.
<giggles>
ఎందుకంటే అక్కడికి వచ్చి ఆ హౌస్లోకి వచ్చిన తర్వాత అండి మనకెవరు కనపడరు కంటికి సెలబ్రిటీలని. అక్కడ ఆకలేస్తుంది, ఒక చిన్న ముద్ద కోసం ఎంత ఇదైపోతుంటారు.
హ్మ్.
జనరల్గా ఏది తింటే బాడీ ఎక్కువైపోతుందేమో, వెయిట్ ఎక్కువైపోతుందేమో అని పాపం కొద్ది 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 కొద్దిగా తినేవాళ్ళు అక్కడ ఆ రోజు ఏది పెట్టినా చాలరా బాబు, ముహూర్తంలా తినేసేలా ఉంటారు.
అవును. ఆ! తినేసేద్దాం దాము.
ఎమోషన్‌తో ఏడ్చేస్తారు. పక్కన ఉన్నది జనరల్‌గా సెలబ్రిటీలు సమాజంలో బతకలేరు. వాళ్ళు టక్కన ఎమోషన్స్ చూపించరు పాత్ర ముందు. ఇక్కడైతే చుట్టుపక్కల ఉన్న వాళ్ళతో మాట్లాడతారు, కూర్చుంటారు, ఎంజాయ్ చేస్తారు, అక్కడ నవ్వుకుంటారు. వాళ్ళల్లో ఒక రియాలిటీ అంటే ఒక చిన్న కామన్ మ్యాన్ కనపడతాడు మనకి. కానీ ఇక్కడ ఏమైపోయిందంటే కామన్ మ్యాన్‌లో సెలబ్రిటీ కనపడుతున్నాడు. సెలబ్రిటీలో కామన్ మ్యాన్ కనపడుతున్నాడు.
అసలు rithuchowdary అయితే క్లియర్ చెప్పింది. నాకు ఆకలేస్తుంది. మీరు తింటుంటే నాకు తినాలనిపిస్తుంది అన్న మాటలు అమ్మాయి మాట్లాడుతుంటే మాట్లాడేటప్పుడు నిజంగానే బాధేసిద్ది. ఎందుకంటే వాళ్ళు ఏ స్టేజ్ నుంచి ఎక్కడికొచ్చారు. బిగ్ బాస్ హౌస్ అంటే అన్ని అనుభవించాలని ఓకే.
ఇప్పుడు
కాదనట్లేదు. కానీ మీరేం చేస్తున్నారంటే ఆ పాయింట్స్‌ని కార్నర్ చేస్తున్నారు. ఆ పాయింట్స్‌ని తీసుకొచ్చేసి నువ్వు మాకన్నా ఎక్కువ నువ్వే తింటున్నావని, మేము తినట్లేదని చెప్పి ఆ మాటలు అంటే ఒక తినే వ్యక్తికి ఏమైతే మీరు పెట్టారు సరే, మీరు కడుపు నిండా మీరు పెట్టారు 2 ముద్దలు.
ఫన్
ఆ పెట్టిన దానికి వాల్యూ ఏముంది మీరు ఇప్పుడు మాట్లాడినందువల్ల? మనీష్ ఒక మాట అంటాడు. మేము కావాలంటే మా వాళ్ళని అందరినీ ఓనర్స్‌ని అడగండి. మేము ఎప్పుడూ కూడా కామనర్స్, సెలబ్రిటీస్ అని మేము ఎప్పుడు చూడలేదు. మేము ఎప్పుడు సమానంగానే చూసాము. మేము కూడా సెలబ్రిటీస్ అనే అనుకున్నాం. వాళ్ళే అనుకుంటున్నారు. మేము కూడా సెలబ్రిటీస్ అనే అనుకున్నాం. మేమందరూ కంటెస్టెంట్స్ అని అనుకున్నాం. తర్వాత చెప్పాడు. అసలు అనుకున్నదే వాళ్ళు. మనల్ని కామనర్స్ లా ఇచ్చేస్తున్నారని అనుకుని ఇచ్చేసిందే వాళ్ళు. వాళ్ళు ఏ రోజు కూడా సెలబ్రిటీస్, వాళ్ళు కామనర్స్, మేము సెలబ్రిటీస్, మేము అలా ఉండాలి, మేము ఇలా ఎప్పుడు వాళ్ళు మాట్లాడుకోరు. అందరూ కంటెస్టెంట్సే, అందరు ఇక్కడికి వచ్చాము, అందరూ బాగా పోటీ పడాలనే వచ్చాము అన్న ఆలోచనలోనే ఉన్నారు వాళ్ళు. ఏదో గేమ్ ఇచ్చారు వాళ్ళు ఓనర్స్, టెనెంట్స్. రేపొద్దున ఏమైందండి, వాళ్ళు 2 వారాలు అగ్ని పరీక్ష దాటి ఓనర్స్ అయ్యారు. వీళ్ళకి కూడా రేపు వారంతో 2 వారాలు అగ్ని పరీక్ష అయిపోయిద్ది. అప్పుడేం చేస్తారు? అందరిని తీసుకెళ్లి ఒకటే దాంట్లో వేసేస్తారు. అప్పుడేం చేస్తారు? అప్పుడు కూడా మీరు సెలబ్రిటీలు, మీరు కామనర్స్ అని అంటారా? అప్పుడు కూడా ఇదే భేదాభిప్రాయం ఉంటే ఇక వేరే రకంగా ఉంటది. ఇంకా బిగ్ బాస్ కూడా మీకు ఎంత కంటెంట్ ఇస్తున్నారో, మేము అసలు ఫుల్ గా మాట్లాడుతున్నాం, మేము ఎక్కడ చూసినా మేమే నోరు తెరుస్తున్నాము, మా నోరు ఎక్కడైనా ఉండాలి, మేము ఎక్కడున్నా మా నోరు కనపడతా ఉండాలి అని అనుకునే వాళ్ళు మాత్రమే ఉన్నారు. వాళ్ళు
జనరల్‌గా ఏందంటే అర్థం పర్థం లేని వేల మాటల కన్నా అర్థవంతమైన మౌనం మిన్న.
మౌనం మిన్న
ఎక్కడ నెగ్గాలో కాదు, ఎక్కడ తగ్గాలో తెలియాలి.
ఎక్కడ తగ్గాలి.
ఒక్క అడుగు ఎప్పుడూ ముందుకేయటం కాదు, అప్పుడప్పుడు వెనకడుగు వేయాలి. ఇవన్నీ కొటేషన్స్ చదువుకోవడానికి కాదు, లైఫ్‌లో ఉపయోగపడేవి ఇవి. కొన్ని కొన్ని చోట్ల మన మాట ఎంత నిదానంగా ఉంటే అంత ఎలివేట్ అయ్యిద్దనమాట. మీరు 'కేజీఎఫ్' సినిమాలో చూడండి, హీరో మాట్లాడడు అసలు.
<laughs>
హీరో డైలాగులే ఉండవు. కానీ ఎలివేషన్‌లు మాత్రం బీభత్సంగా ఉంటాయి. సో, ఈ ప్రస్తుతం జరుగుతున్న ట్రెండ్ అది. వీళ్ళు కూడా అంతేనమాట. ఎక్కువ మాట్లాడుతున్నారు. ఎక్కువ మాట్లాడితే ఏమైద్ది? వాళ్ళ గురించి మనకి ఎక్కువగా తెలిసిద్ది. ఎక్కువ మాట్లాడితే ఏమైద్ది? వాళ్ళ బిహేవియర్ బయటకు వస్తూ ఉంటది. ఎక్కువ మాట్లాడితే ఏముంటది? వాళ్ళ వ్యక్తిత్వం తెలుస్తూ ఉంటది. ఎంత తక్కువ మాట్లాడితే అవతల వాడు మన గురించి అమ్మో! ఏముందో, ఏముందో, ఏముందో అనుకుంటాడు. అందుకే అంటారు silence is a full of answers. మౌనంలో చాలా సమాధానాలు ఉంటాయి. టక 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 మాట్లాడకూడదు. మాట్లాడితే మన మీద ఒక అభిప్రాయం వచ్చేస్తది.
అది తప్పు వాడిది కాదు. ఆ అభిప్రాయం ఎలా అన్నా ఉండొచ్చు. నాలాంటోడేమో పొగరంటాడు. ఇంకోడేమో కొవ్వెక్కువ అంటాడు.
<laughs>
ఇంకోడేమో ఇంకోటంటాడు. కానీ నిజంగా అందులో మీకు అవి ఉండదు. మీకు ఆ క్వాలిటీస్ ఉండవు. మీలో మంచే ఉంటది. మీకు మీరే మీ మాట తీరులో అవన్నీ బయటికి ప్రొజెక్ట్ చేస్తున్నారు. చూద్దాం మరి.
సో, అది ఫ్రెండ్స్, నామినేషన్స్ అన్నది ఇంకా గోయింగ్ ఆన్ జరుగుతూనే ఉన్నాయి. రేపు నామినేషన్స్ గురించి మాట్లాడుకుందాం కానీ, అందరు కలిసి కార్నర్ చేశారన్న దాని మీద వీడియో చేయాలనిపించింది. ఒక చిన్న వీడియో అన్నమాట. ఈ వీడియో కనుక మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి.